కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో భారీ వర్షాలు పడుతుండటంతో ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు స్థానిక అధికారులు. సిర్పూర్ నియోజకవర్గంలో డప్పు మైకుల ద్వారా చాటింపులు చేస్తూ ఎప్పటికప్పుడు వర్షాల సమాచారాన్ని ప్రజలకు అందజేస్తున్నారు. వర్షాలతో పొంగి పొర్లుతున్న వాగులు, రాకపోకలకు ఇబ్బంది గల ప్రాంతాల గురించి ప్రజలకు తెలుపుతున్నారు.
మేకలకు పోయేటోళ్ళు వరిల పూట
ఎడతెరిపిలేని వానలతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరూ చేపల వేటకు వెళ్లొద్దని, మేకల కాపురులు అలర్ట్గా ఉండాలని డప్పు చాటింపు చేస్తున్నారు. ఇంకొన్ని గ్రామాల్లో మైకుల్లో పాటించాల్సిన జాగ్రత్తలను అధికారులు మైకుల్లో సూచిస్తున్నారు.
పోయేటోళ్ళు పొంట వరిల పొంట పోకుల్లయ్యా, చేన్లకు పొలాలకు పోయేటోళ్ళు ఆగుల పొంట వరిల పొంట పోకుల్లయ్యా, గొడ్లకు బలరకు మేకలకు పోయేటోళ్ళు వరిల పూట పోకుల్లయ్యా, చేపలకు పోకుల్లయ్యా, వరిల పొంట ఆగుల పొంట మేకలకు పోయేటోళ్ళు అందరూ దేనికైనా కానీ పొలాలకు చేన్లకు పోయేటోళ్ళు కూడా ఆగుల పొంట వరిల పొంట పోకుల్లయ్యా. భారీ వర్షాలు ఉన్నాయ్యా, అందరూ జాగ్రత్తగా పోయి రండియ్యా. మీకు అందరికీ దయచేసి అందరికీ చెప్తానయ్యా, మన ఖర్చు గామతులకు అందరికీ.